హాయ్ అండి, నమస్తే. Welcome to H and U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను.
తిరుపతి డిస్ట్రిక్ట్ నాయుడుపేట నుండి మనకు రా మెటీరియల్ ఆర్డర్ వచ్చిందండి. వాళ్ళు ఏం తీసుకున్నారు అనేది చూపిస్తాను. ఇవి ఆల్రెడీ నేను డిస్పాచ్ చేసేసానండి. ఒకసారి వీడియోలో చూపిద్దామనేసి చూపిస్తున్నాను. ఇవేమో బ్యాంగిల్ బాక్సెస్ అండి. టూ బ్యాంగిల్ బాక్సెస్ అయితే తీసుకున్నారు. ఒకటేమో వన్ కట్ బాక్స్, ఒకటేమో two cut box, two eight సైజ్లో ఫ్లాట్ bangles అండి అవి. ఇందులో వచ్చేసి శారీ పిన్స్ ఫైవ్ ఉన్నాయి, అటాచెస్ టెన్ ఉన్నాయి, ఎండిఎఫ్ వచ్చేసి టెన్ ఉన్నాయండి. ఎండిఎఫ్ ఏమో ఫైవ్ ఏమో స్క్వేర్ షేప్లో పెట్టాను, ఫైవ్ ఏమో ట్రయాంగిల్ షేప్లో పెట్టానండి. ఈ ప్యాకెట్లో కనిపిస్తున్నాయి కదా. నెక్స్ట్ ఇది వచ్చేసి బీ సెవెన్ థౌజండ్ గమ్ అండి, ట్వంటీ ఫైవ్ ఎంఎల్ ఇది. ఇవేమో రబ్బర్ బ్యాండ్స్ అండి. కుందన్స్ వచ్చేసి డ్రాప్ షేప్లో pink colour ten grams, red colour ten grams, square షేప్లో blue colour ten grams, red colour ten grams, half మూన్లో green colour ten grams, purple colour ten grams అండి, orange colour ten grams, I shape eight Khelo blue colour ten grams, Lakshmi కాసులు ten grams, green colour ten grams I షేప్లో. ఇవి స్క్వేర్ గ్రీన్ టెన్ గ్రామ్స్ అండి, drop purple ten grams, square ten grams అండి పింక్ కలర్లో. ఇవి వచ్చేసి గోల్డ్ కలర్ I shape అండి, ఎయిట్ కే, ఇవి టెన్ గ్రామ్స్. ఇవేమో పింక్ కలర్ I shape అండి, టెన్ గ్రామ్స్. ఇంకొకటి వచ్చేసి red colour I shape ten grams అండి.
మీరు కూడా ఎవరైనా రా మెటీరియల్ తీసుకోవాలనుకున్నా, bangles చేయించుకోవాలి అన్నా, return gifts కావాలనుకున్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thank you.